సర్సా నది ప్రవాహాన్ని దాటి ప్రాణాలతో మిగిలిన ఆ 40 మంది స్వాతంత్ర పోరాట యోధులు తమ గురువుగారితో కలిసి చంకోర్ అనే ఒక గ్రామానికి చేరుకున్నారు. అది ఒక చిన్న మట్టికోట. కానీ రాబోయే కొద్ది గంటల్లో ఆ మట్టికోట ప్రపంచ చరిత్రలో ఎన్నడూ చూడని అతిపెద్ద యుద్ధానికి సాక్ష్యం కాబోతోందని ఆ ఔరంగజేబ్ సైన్యానికి అప్పుడు తెలియదు. బయట లక్షలాది మంది మోఘల్ సైన్యం, లోపల కేవలం 40 మంది యోధులు. వాళ్ళు సింహాల కంటే తక్కువేం కాదు. 10 లక్షల మందికి వ్యతిరేకంగా 40 మంది యుద్ధం చేయడమా? ఇది ఆత్మహత్య సదృశ్యమని లోకం అనుకోవచ్చు. కానీ గురు గోవింద్ సింగ్ గారు నేర్పిన పాఠం అది కాదు. ఒక్కో సిక్కు యోధుడు 1.25 లక్ష మందితో పోరాడతాడు అన్న ఆయన మాటల్ని నిజం కావాల్సిన సమయం ఆసన్నమైంది. యుద్ధం మొదలైంది. శత్రువుల బాణాల వర్షం కురుస్తుంది. కోటపై నుండి గురువుగారు స్వయంగా బాణాలు వదులుతూ శత్రువుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నారు. కానీ లోపల ఉన్న యోధుల సంఖ్య చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. అప్పుడు మొదలైంది అసలైన త్యాగాల పర్వం. ఐదుగురు చొప్పున యోధులు కోట తలుపులు తెరుచుకోవడం, బయటకు రావడం, శత్రువుల సముద్రంలోకి దూకి వేలాది మందిని చీల్చి చెండాడడం, చివరకు ధర్మం కోసం వీరమరణం పొందడం. ఈ దృశ్యాన్ని చూస్తున్న గురువుగారి పెద్ద కుమారుడు 18 ఏళ్ల సాహిబ్జాదా అజిత్ సింగ్ యొక్క రక్తం మరిగిపోయింది. తండ్రి దగ్గరికి వచ్చి నన్ను యుద్ధానికి పంపండి అని అడిగాడు. కానీ ఒక తండ్రికి తన కొడుకును మృత్యుముఖంలోకి పంపడం ఎంత కష్టమో ఆలోచించండి. కానీ గురువుగారు సామాన్య తండ్రి కాదు, ఆయన ధర్మరక్షకుడు. సంతోషంగా కొడుకును దీవించి యుద్ధానికి పంపాడు. అజిత్ సింగ్ రంగంలోకి దూకారు. ఆయన కత్తివేటుకు శత్రువులు బెంబేలెత్తుతున్నారు. చివరికి వేలాది మంది శత్రువులను తన ఖడ్గానికి బలి ఇచ్చి లక్షలాది మంది శత్రువుల మధ్యన ఆయన వీరమరణం పొందారు. అది చూసిన తమ్ముడు సాహిబ్జాదా జుజార్ సింగ్, కేవలం 14 ఏళ్లున్న వ్యక్తి, తన తండ్రి ఆశీర్వాదం తీసుకుని అన్నబాటలోనే నడిచాడు. కళ్ళ ముందే తన ఇద్దరు కొడుకులు నేల కొరిగారు. గురువుగారు ఆకాశం వైపు చూసి, దేవా, నువ్విచ్చిన అప్పును నేను తీర్చేశాను, ధర్మం కోసం నా కొడుకులను కూడా బలిచ్చాను అని గర్జించాడు. యుద్ధం ముగిసిపోలేదు. రాత్రి అయింది. కోటలో మిగిలింది కొద్దిమంది మాత్రమే. గురువుగారు తాను యుద్ధానికి వెళ్ళి వీరమరణం పొందడానికి సిద్ధమయ్యారు. కానీ సిక్కు ధర్మం బ్రతకాలంటే గురుగారు బ్రతకాలి. అక్కడున్న ఐదుగురు సిక్కులు పంచప్యారే రూపంలో సమావేశమయ్యారు. గురుగారే స్వయంగా ఐదుగురు సిక్కులు ఎక్కడ ఉంటారో అక్కడ నేనుంటాను, వారి నిర్ణయమే నా నిర్ణయం అనే వరమిచ్చారు. ఆ అధికారాన్ని ఉపయోగించి మీరు కోట వదిలి వెళ్ళాలని గురువుగారిని ఆజ్ఞాపించారు. ఆ తీర్మానం ముందు సాక్షాత్ గురువుగారు కూడా తల వంచి ఒక సామాన్య సిక్కుల ఆ ఆజ్ఞను పాటించారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. గురుగారి పోలికలు కలిగిన భాయ్ సంగత్ సింగ్ అనే శిష్యుడు ముందుకు వచ్చారు. శత్రువులను భ్రమింపజేయడానికి గురుగారు తన రాజదుస్తులను, తన తలపాగా పైనున్న కల్గాను భాయ్ సంగత్ సింగ్కు స్వయంగా అలంకరించారు. శిష్యుడు గురువుగా మారిన అద్భుత ఘట్టం అది. గురుగారు కోట నుండి సురక్షితంగా బయటకు వెళ్ళిపోయారు. తెల్లారి మొఘల్ సైన్యం కోటపై దాడి చేసినప్పుడు భాయ్ సంగత్ సింగ్ గురువుగారి లాగానే వీరోచితంగా పోరాడారు. మొఘల్ సైన్యం ఆయనను చంపి గురువుగారిని చంపేశామని సంబరపడ్డారు. కానీ వారికి తెలియదు, అది గురువుగారు కాదు, తన గురువు ప్రాణాలను కాపాడడం కోసం ప్రాణత్యాగం చేసిన ఒక గొప్ప శిష్యుడని. భాయ్ సంగత్ సింగ్ త్యాగం సిక్కు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది. చంకోర్ యుద్ధం ముగిసింది. అడవిలో ఒంటరిగా, చెప్పులు కూడా లేకుండా కాలినడకన వెళ్తున్న గురు గోబింద్ సింగ్ గారు వెనక మొఘల్ సైన్యం వెంటాడుతుంది. కానీ అక్కడ సర్సా నది దగ్గర తప్పిపోయిన మాతా గుజ్రీదేవి, ఆ ఇద్దరు చిన్నపిల్లలు ఏమయ్యారు? ఆ పసి ప్రాణాలకు మొఘలులు ఏ శిక్ష వేశారు? వచ్చే ఎపిసోడ్ వింటే మీ కళ్ళు ఖచ్చితంగా చెమర్చుతాయి. భారతదేశం కోసం పసిబిడ్డలు చేసిన ఆ మహాబలిదానం ఎపిసోడ్ 3లో చూద్దాం. నమస్తే, జై హింద్.